అందరు పేర్లు చెప్తున్నారు కానీ నేను నీతిమంతుడు అని ఎవడు అనట్లేదు. హల్లెలూయా. అందరి పేర్లు చెప్తున్నారు బైబిల్లో ఉన్న అన్ని మాటలు, కానీ నేను నీతిమంతుడు అని చెప్పలేకపోతున్నారు. మీరు నీతిమంతులా కాదా? ఇంతకీ ఇది కూడా డౌటేనా? నీతిమంతులా కాదా? దేవుడికి సమస్య. ఇప్పుడు నీతిమంతుడా కాదా అని అంటే నేను నీతిమంతుడను అన్నట్టు వేరు, నీతిమంతుడును అన్నది వేరు. హల్లెలూయా. అవునా కదా? ఫుల్ ఆన్సర్ చేసినోడు చేతులు ఎలా ఎత్తుతాడు స్కూల్లో? నేను చెప్తా సార్, నేను చెప్తాను సార్, నేను చెప్తాను సార్. అసలు తెలియనోడు కానీ ఆడు చేయెత్తాల, ఆడేమంటాడు? నేను చెప్తా సార్, నేను చెప్తా సార్. అలాగా మీరు నీతిమంతులా కాదా అని అంటే నీతిమంతులమే. చూద్దాం ఎవరు నీతిమంతులు. హల్లెలూయా. ఈ మాటలు వింటున్న మీరు ధన్యులు. రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 8వ వచనం. రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 8వ వచనం. మీకు ఒక మర్మం చెప్పి నేను తొందర తొందరగా నా మాటలు ముగిస్తాం. అయితే
దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరుచుచున్నాడు.
దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరచుచున్నాడు.
ఎట్లనగా మనం ఇంకను పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను.
ఎట్లనగా మనం ఇంకనూ పాపులమై ఉండగానే క్రీస్తు ఎవరి కోసం చనిపోయారంట?
మన కొరకు చనిపోయెను.
ఇంకా పాపులమై ఉండగానే. హల్లెలూయా. అంటే ఇది 2000 సంవత్సరాల క్రితం ఈ జీవగ్రంథం రాయబడింది, కొత్త నిబంధన. అప్పుడు కూడా ఇంకా పాపులు ఉన్నారు, కానీ వాళ్ళ కోసం కూడా ఎవరు చనిపోయారంట? యేసు ప్రభువు చనిపోయారంట. అంటే మన కోసం ఆయన చనిపోయాడు, మన బిడ్డల కోసం ఆయన చనిపోయాడు. ఇంకొక తరము రాబోతుంది అనుకోండి, ఆ తరం కోసం కూడా ఎవరు చనిపోయారంట? యేసు ప్రభువు చనిపోయారంట. హల్లెలూయా. తర్వాత చదవండి బ్రదర్. కాబట్టి ఆయన రక్తం వలన, హల్లెలూయా, హల్లెలూయా.
ఆయన రక్తము వలన ఇప్పుడు నీతిమంతులముగా తీర్చబడి.
ఇప్పుడు ఎవరు నీతిమంతులంట? ఆయన రక్తమును బట్టి. ఇప్పుడు ఆయన రక్తములో పాలు పొందులు పొందుకుంటున్న మీరు నీతిమంతులా కాదా? నెలకొకసారి నీతిమంతులా? ప్రతిరోజు నీతిమంతులా? ప్రతిరోజు నీతిమంతులే. హల్లెలూయా. కానీ ఎందుకు మనం నీతి కార్యాలు చేయలేకపోతున్నామంటే శరీర బలహీనతలు అనండి. శరీర బలహీనతలు, కోపం ఏ బలహీనత? శరీర బలహీనత. హల్లెలూయా. ఈ శరీర బలహీనతలను బట్టి మనం ఏం చేస్తామంటే మన ఆత్మను ఆర్పివేస్తున్నాం. అందుకనే బైబిల్ గ్రంథంలో రాయబడింది, ఆత్మను ఆర్పకుడి. హల్లెలూయా. ఎప్పుడైతే నీ ఆత్మలో నువ్వు వర్ధిల్లుతావో నువ్వు నీతి కార్యాలు చేస్తావు. ఆమేన్. అందుకని ఇప్పుడు బైబిల్ ఏమంటుంది? కాబట్టి ఆయన రక్తం వలన ఇప్పుడు నీవు నీతిమంతుడవు. హల్లెలూయా. ఆయన రక్త మాంసములో పాలు పందులు పొందుకుంటున్నా నీవు నీతిమంతుడు. ఎవరైతే యేసయ్యను సొంత రక్షకుడిగా అంగీకరించారో వాళ్ళందరూ నీతిమంతులే. హల్లెలూయా. కానీ నమ్ముతామా? ఎందుకు తెలుసా? నువ్వు నీతిమంతుడవు అని అనుకున్నావు అనుకో, నీతి కార్యాలు చేస్తావు. అందుకే సాతానుడు ఏం చేస్తాడంటే నువ్వు నీతిమంతుడు కాదురా మొర్రు అని నీకు చెప్తా ఉంటాడు. చెవిలోకి వచ్చి ఏం చెప్తా ఉంటాడు? అందుకే నువ్వేం చేస్తావు అంటే నీతి కార్యాలు చేయలేవు.
అందుకనే నువ్వు రోజు ఏమనుకోవాలంటే, యేసయ్య రక్తం తింటున్నా, యేసయ్య రక్తం తాగుతూ ఆయన శరీరం తింటున్నా, నువ్వేమనుకోవాలంటే యేసయ్య నాకు ఒక ధన్యతనిచ్చాడు. ఆయన మరణ పునరుద్ధానము ద్వారా మనం పాపులమై ఉండగానే ఆయన నా కోసం చనిపోయాడు కనుక నేను నీతిమంతుడను. హల్లెలూయా. అర్థమవుతుందండి? మీరు నీతిమంతులా కాదా? 100%? ఇంకా చెప్పలేకపోతున్నారు. 100% నీతిమంతులా కాదా? ఆమేన్. యా. 2వ కొరింథీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 21వ వచనం. ఇంకొకరు ఎవరు నీతిమంతులో చూద్దాం. 2వ కొరింథీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 21వ వచనం.
ఎందుకనగా మనం ఆయన యందు దేవుని నీతిని అగునట్లు, ఆయన యందు దేవుని నీతి అగునట్లు, నీతి
ఎందుకనగా మనము ఆయన యందు దేవుని ఎవరంట?
మనము
మనం. హల్లెలూయా. ఎవరంట?
మనం
మనం. మనం ఎవరి యందు? దేవుని యందు. మనము దేవుని యందు ఎవరమంట? నీతిమంతులమంట. హల్లెలూయా. అంటే ఇప్పుడు మనం నీతిమంతులమా కాదా? అపోస్తలుడు పౌలు ఒక మాట అన్నారు. అంటే తగ్గింపు చాలా రకాలుగా ఉంటుంది. అపోస్తలుడు పౌలు కూడా ఒక మాట అన్నాడు, పాపుల్లో నేను ప్రధాన పాపిని అని అంటారు. అవునా కదా? కొంతమందికి ఇక్కడ ప్రార్థన చేయమని ఇచ్చామనుకో, మైక్ ఇచ్చామనుకో పొరపాటున, ప్రభువా ఇక్కడ ఉన్న వాళ్ళందరిలో నేనే ప్రధాన. ఎవరు చెప్పారు నీకు నువ్వు ప్రధాన పాపి అని? నీకు సర్టిఫై చేయాలనుకో, నువ్వు ప్రధాన పాపి అని సర్టిఫై ఎవరు చేయాలా? ఎవరు చేయాలా? దేవుడు చెప్పాలా. కానీ నువ్వేం చేస్తావు? కొద్ది మాట బాగుంటుంది, అవునా, సెంటిమెంట్ బాగుంటుంది అని నువ్వేం చేస్తావు? ప్రభువా పాపుల్లో నేను ప్రధాన పాపిని. కానీ దేవుడు ఏమంటున్నాడు? నీతిమంతుడు. ఎవరంట? ఆయన రక్తములో. హల్లెలూయా. మళ్ళీ చదవండి బ్రదర్. ఎందుకనగా మనం ఆయనందు దేవుని నీతి అగినట్లు పాపమెరుగని ఆయనను మన కోసము పాపముగా చేసెను. హల్లెలూయా. నువ్వు నేను పాపులమే, కానీ పాపమెరుగని ఒక పరిశుద్ధుడు ఎవరైనా? ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఆయన ఏం చేయాలంట? మన స్థానాన్ని. ఆమేన్. మీరు సిలువను తక్కువ అంచనా వేస్తున్నారు. ఈరోజు క్రైస్తవం ఏమైందంటే సిలువని, ఆయన మరణ పునరుద్ధానాన్ని చాలా తక్కువ అంచనా వేస్తున్నాం. అందుకనే మనం ఎలాంటి బలవంతులమో మనకు తెలియడం లేదు. హల్లెలూయా. ఎప్పుడైతే నువ్వు ఆ సిలువలో ఉన్న దాని సిలువలో ఏం జరిగింది తెలుసా? నేను చాలా సార్లు చెప్తున్నా. ఏం జరిగిందంటమ్మా సిలువలో? ఏం జరిగింది? ఎక్స్చేంజ్ అనండి. ఎక్స్చేంజ్ అంటే తెలుసా? క్రయ విక్రమము. ఏమంటారు దాన్ని తెలుగులో? క్రయ విక్రయాలు. అంటే షాప్కి వెళ్ళి కూల్ డ్రింక్ కావాలంటే ఇచ్చేస్తాడా? ఏమంటాడు వాడు? డబ్బులు అంటాడు.
మా తాత కేసీఆర్ అని ఇచ్చేస్తాడాడు ఎవడు? నీకు తాత కేసీఆర్ అయితే ఏమైంది, నాకైతే ఏమైంది, నాకేం కావాలా అంటే ఇప్పుడు క్రయ విక్రయాలు జరగాలంటే ఏం కావాలా? ఏదో ఒకటి కావాలా. అలాగే సిలువలో కూడా ఏం జరిగిందంటే క్రయ విక్రమము అంటే ట్రాన్స్ఫర్మేషన్ జరిగింది. మన పాపాన్ని ఆయన తీసుకుని, హల్లెలూయా, ఆయన నీతిని మనకిచ్చాడు. ఆమేన్. అందుకనే రక్తం వ్యర్థము కాదు. ఆయన ఈరోజు మీరు ఆయన శరీరంలోను రక్తంలోను పాలు పొందులు పొందుకుంటున్న మీరు మీ పాపాన్ని ఏం చేశారంటే ఆయన తీసివేసుకున్నారంట. ఎప్పుడు తీసివేశాడు? 2000 సంవత్సరాల క్రితం. అప్పుడు మనం పుట్టామా? కానీ ఏమంటుంది దేవుడు? ఇంకానూ పాపులమై ఉండగానే, ఎందాక కూడా చదువుకున్నాం కదా, రాబో తరము నిమిత్తము కూడా. హల్లెలూయా. అందుకనే హెబ్రీ గ్రంథంలో మీరు చదివినట్లయితే, రెఫరెన్స్లు చెప్పను కానీ హెబ్రీ గ్రంథంలో మీరు చదివినట్లయితే యాజకుడు, ప్రధాన యాజకుడు ప్రతి సంవత్సరం వెళ్ళి ఏం చేస్తాడు? ఒక బలిని అర్పిస్తూ ఉంటాడు ప్రతి సంవత్సరం కూడా. ఎవరి నిమిత్తం? మనందరి నిమిత్తము. కొత్త నిబంధన వచ్చేటప్పటికి ఒక్కమారే, హల్లెలూయా, ఒక్కమారి ఆయన ఏం చేశాడంట? రక్తాన్ని చిందించాడంట. హల్లెలూయా. ఆయన రక్తము ద్వారా, ఆయన మరణము ద్వారా, ఆయన పునరుద్ధరణము ద్వారా పాపులమైన మనము నీతిమంతులుగా తీర్చబడ్డమంట. హల్లెలూయా. అందుకనే నేనేమంటానంటే క్రీస్తులో నీ ఐడెంటిటీ, ఆమేన్, క్రీస్తు యేసులో నీ ఐడెంటిటీ అంటే క్రీస్తు యేసులో నీ యొక్క స్థానము ఏది అనేది మనం తెలుసుకోవాలి. క్రీస్తు యేసులో మన స్థానము ఏది అని తెలుసుకోలేనంత కాలం కూడా మనం ఒక నిజమైన క్రైస్తవులుగా మనం జీవించలేం. కనుక క్రీస్తు యేసులో రక్తంలో పాలు పొందుకున్న మనం ఎవరంటాం? మనం నీతిమంతులమా పాపులమా? నీతిమంతులం. మరి పాపం చేస్తున్నారా? నాకు తెలిసి ఎవరు పాపం చేయరు, కానీ ఆ కాన్షియస్నెస్తో ఉంటారు అంతే. ఏమంటారు? అలాంటి తలంపులు ఉంటాయి, కానీ చేస్తారు ఎవరన్నా? చేయరు. యేసు ప్రభువారు మాట అన్నారు, ఎవడైనా నా స్త్రీని చూసి బాగుందంటే ఏమైనట్టంట? పాపం చేసినట్టంట. అంటే ఇప్పుడు మనం ఏమనుకుంటాం అంటే, ఓకే నేను పలానా చూసి చూస్తున్నాను కాబట్టి పాపం చేసినట్టు కాదు. కాదు, అక్కడ మీనింగ్ వేరు. ఏంటంటే తెలుసా దాని మీనింగ్ ఏంటంటే, నువ్వు ఏదైనా ఒకటి దాన్ని పద్దాక ధ్యానించావు అనుకో, నైట్ ఏమొస్తుంది నీ కల్లోకి? అది వస్తుందా లేదా? అంటే దేవుడు ఏం చెప్తున్నాడంటే నువ్వు ధ్యానిస్తావు. అందుకనే దివారాత్రములు దేవుని వాక్యము ధ్యానించేవాడు ధన్యుడు. హల్లెలూయా. అంటే నువ్వు ఆ స్త్రీని చూసిన ప్రతిసారి, అందుకనే నువ్వు కనుచూపును బట్టి, మనం చూస్తున్న దాన్ని బట్టి మనం ఏం చేయకూడదంట? కదిలింపబడకూడదంట. దేవుడు అది చెప్తున్నాడు, నీకు వార్నింగ్ ఇస్తున్నాడు. నువ్వు చూసినప్పుడు కదిలింపబడకు. స్త్రీని చూసినా, పురుషుడిని చూసినా, లేదంటే దేనిని నీ దేనినైతే ప్రేరేపిస్తుందో దానిని చూసిన ప్రతిసారి నువ్వేం చేయకూడదంట? కదిలింపబడకూడదంట. స్టాండర్డ్గా ఉండాలి. హల్లెలూయా. అలా ఉండాలి అంటే నీలో నువ్వేమనుకోవాలంటే క్రీస్తు యేసు రక్తమును బట్టి నేను నీతిమంతుడను. ఆమేన్. నీకు కూడా అందరికీ శరీర బలహీనతలు వస్తూ ఉంటాయి. వస్తున్నప్పుడు ఏమనుకోవాలి తెలుసా? నేను క్రీస్తు యేసు రక్తము ద్వారా కొనబడిన వాడను. హల్లెలూయా. సాతాను నువ్వు ఎదిరించాలంటే ఆడికి ఏం చెప్పు, ఆడికి ఏం అర్థం కాదు. ఒకటే చెప్పాలి ఆడికి, నేను క్రీస్తు రక్తము చేత కొనబడిన వాడను. హల్లెలూయా. అందుకని మొదటి పేతురులో వాక్యం ఉంటుంది అక్కడ, మీరు వెండి బంగారములు వంటి క్షయవస్తువుల చేత కొనబడలేదు కానీ దేంతో కొనబడ్డమనమంట? పరిశుద్ధము నీతిమంతుడైన యేసయ్య రక్తము చేత కొనబడిన వారమంట. హల్లెలూయా.
కనుక యేసే రక్తము చేత కొనబడ్డాము కనుక మనం ఏమనుకోవాలంటే నీతిమంతులమను అనుకోవాలి. ఎప్పుడైతే మనం చూడండి, మీరు ఏదైతే ధ్యానిస్తే అది కలలోకి వస్తుందో, ఏదైతే మీరు కొనుక్కోవాలి అని అనుకున్నారనుకో, ఏదైనా ఒకటి కొనుక్కోవాలని, ఇప్పుడు నువ్వు ఐఫోన్ కొనుక్కోవాలి అని అనుకున్నాను అనుకో, బలమైన కోరుకుందనుకో, నువ్వేం చేస్తావు? ఏదో ఒక రోజు ఏం చేస్తావు? ఏదో ఒక రోజు కొనుక్కుంటావా లేదా? అలాగే నేను నీతిమంతుడను అని ప్రతిరోజు నువ్వు అనుకున్నావు అనుకో, ఏదో ఒక రోజు నీ హృదయం ఏమవుతుందో తెలుసా? వావ్, నువ్వు పాపం చేయాలన్నా కానీ ఏమవుతుందో తెలుసా? భయపడతావు. అందుకనే దేవుని వాక్యము ధ్యానించి ప్రార్థనలో దైవికంగా ఎదుగుతున్న వాళ్ళు ఎందుకు పాపం చేయలేరు తెలుసా? అవకాశాలు ఉన్నా కానీ. ఎప్పుడు నేను చెప్తా, యోసేపుకి అవకాశం ఉంది కానీ చేయలే. ఎందుకు తెలుసా? దేవుని వాక్యాన్ని ధ్యానించాడు, నీతిమంతుడు అని అనుకున్నాడు. హల్లెలూయా. అలాగా నీవు నేను కూడా ఎప్పుడైతే అలాంటి తలంపులు కలిగి ఉంటామో పాపము దగ్గరికి వచ్చినా పో అంటాం. హల్లెలూయా. కాబట్టి ఇలాంటివి జయించాలంటే నీలో ప్రతిరోజు అనుకోవాలి, నేను నీతిమంతుడను, యేసే రక్తం చేత నేను కొనబడిన వాడను, నీతిమంతుడను, నీతిమంతుడను. అందుకనే నువ్వు నీతి నీతి అనుకున్న ప్రతిసారి నీలో నీతి ఫలములు ఫలిస్తావు. పాపిని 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 ఘోర పాపిని అనుకున్న ప్రతిసారి నువ్వేం చేస్తావంటే అంతకన్నా ఘోరమైన పాపాలు చేస్తావు. అందుకనే ఇంగ్లీష్ బైబిల్ ఏముంటుంది, what you think so you are in the world. అంటే నువ్వేమైతే ఆలోచిస్తావో అదేనంట. అందుకనే నువ్వు నీతిమంతుడు అని ఒక తలంపుతో ఉన్నావు అనుకో, నువ్వు నీతి కార్యాలు చేస్తావు. హల్లెలూయా. ఇంకొక విషయం చదివి నేను తొందర తొందరగా ముగిస్తాను. ఇప్పుడు అర్థమైందండి మీరు ఎవరు? ఇప్పుడు నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా యేసు ప్రభువారు నిన్ను అదే దృష్టితో చూస్తున్నారు. ఎందుకు తెలుసా? యేసయ్య చనిపోయిన తర్వాత తండ్రి అయిన దేవుని దగ్గరికి ఏం పట్టుకెళ్ళాలంటే ఆయన రక్త ప్రోక్షణ జరిగింది అక్కడ. హల్లెలూయా. మనము దేవుని యొక్క పాత నిబంధనలో చూసినట్లయితే అతి పరిశుద్ధ స్థలంలోకి దైవజనుడు దేని ద్వారా వెళ్ళేవాడు? రక్తము ద్వారా వెళ్ళేవాడు. అవునా కదా? ఇప్పుడు యేసయ్య, అందుకని మనం యేసయ్యని ఏమంటామంటే ఆయన ప్రధాన యాజకుడు. హల్లెలూయా. ఆయన ఎవరంట? ప్రధాన యాజకుడు. ప్రధాన యాజకుడు దేన్ని పట్టుకెళ్తాడు? రక్తాన్ని అక్కడ ప్రోక్షిస్తాడు. ఇప్పుడు యేసయ్య ఒక బలి పశువుగా ఇందాక మనం చదువుకున్నాం కదా యోహాను సువార్తలో మాట ఉంటుంది, ఇదిగో దేవుని లోక పాపములను మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల. అంటే ఏదో ఒక రోజు ఆయన ఏమవ్వాలా? బలి అవ్వాలి. నీ పాపములు నా పాపములు. ఎందుకంటే పాపం వల్ల వచ్చే జీతం ఏంటి? మరి చచ్చిపోవాలా లేదా ప్రతి ఒక్కడు? మరి ఎందుకు బతుకున్నారు? నీతిమంతులు. హల్లెలూయా. మరి అన్యజనులు, వాడు నీతిమంతుడే, కానీ వాడికి ఏం తెలియదు లేదా? చీకట్లో ఉన్నారు వాళ్ళు. అందుకని దేవుడు ఏమంటున్నాడంటే నిన్ను వెలుగుగా చేశాడు. ఆమేన్. కానీ మనం ఏం చేస్తున్నాం అంటే వెలుగుని ఆపేస్తున్నాం. అందుకని బైబిల్లో రాయబడి ఉన్నది, ఎవడైనా నువ్వు దీపం వెలిగించి ఎక్కడ పెట్టడంట? ఎక్కడ పెట్టడంట? కొంచెం కింద పెట్టడంట. వెలిగించినట్లు ఎక్కడ పెడతాడంట? దీపస్తంభం పైన పెడతాడంట వెలిగించినట్లు. హల్లెలూయా. కానీ క్రైస్తవులు వాళ్ళ జీవితాలను, వాళ్ళ ఆశీర్వాదాలను ఏం చేస్తున్నారు తెలుసా? కొంచెం కింద పెడుతున్నారు.
అందుకని లోకానికి వెలుగుగా ఉండవలసిన మనం ఎలా ఉన్నామంటే ఇంకా వెలిగించేవారుగా లేము. హల్లెలూయా. ఈ దినము నుంచి మీరు వెలిగించబడుదురుగాక. మీ వెలుగు లోకమునకు ప్రకాశించునుగాక. మీ వెలుగును చూసి ప్రతి ఒక్కడు నిజదేవుడైన యేసుని అంగీకరించునుగాక. ఆమేన్. అందుకనే మనం ఎప్పుడు కూడా నీతి ఫలాలు ఫలించే బిడ్డలుగా ఉండాలి. ఒక విషయం అని చెప్పి నేను ముగిస్తాం. ఇప్పుడు పాత నిబంధనలు కూడా యేసు ప్రభు వారి గురించి రాయబడి ఉన్నది. మనము మీకా గ్రంథం చదువుకున్న, దానియేలు గ్రంథం చదువుకున్న అనేక గ్రంథాల్లో ఏమైనదంటే, ఇదిగో నీతి సూర్యుడు ఒకడు ఆయన ఉదయించబోతున్నాడు, ఆయన మరణిస్తాడు. కీర్తనలో 22 అధ్యాయంలో కూడా ఉంటుంది. ఇవన్నీ చాలా రిఫరెన్స్లు ఉన్నాయి కానీ ఇప్పుడు టైం లేదు. కీర్తన 22లో కూడా ఉంటుంది, వాళ్ళు నా వస్త్రమును ఏం చేశారంట? పంచుకున్నారంట. అంటే పాత నిబంధన కూడా ఏం చెప్తుందంటే, ఒక నీతిమంతుడు రాబోతున్నాడు. హల్లెలూయా. ఆయన మరణిస్తారు, తిరిగి లేస్తాడు. తద్వారా మీరు ఎలా మార్చబడతారంట? నీతిమంతులుగా మార్చబడతారంట. ఆమేన్. ఇప్పుడు నీతిమంతులా కాదా? పాపులా కాదా? నీతిమంతులు. హల్లెలూయా. దేవుడు అంటున్నాడు, దేవుడు మీకు ఒక బిరుదు ఇచ్చాడు. హల్లెలూయా. ఇప్పుడు చూడండి, అప్పుడప్పుడు డాక్టరేట్ బిరుదు ఇస్తారు. అప్పటి నుంచి ఆడి పేరేమవుతుంది? డాక్టర్. డాక్టర్. అప్పుడు వరకు మెగాస్టార్ చిరంజీవి, ఇప్పుడు డాక్టర్ మెగాస్టార్. ఆ బిరుదును వాడుకోకపోతే ఎవరిది నష్టం? అలాగే దేవుడు నీకు ఒక ట్యాగ్ లైన్ ఇచ్చాడు. హల్లెలూయా. నువ్వు నీతిమంతుడవు. కానీ ప్రభా నీకు తెలియదు ప్రభా. ఓహో, నాకే తెలియదా? ఏంటి మరి నువ్వు? ప్రధాన పాపిని. నీకు తెలియదు ప్రభా, నేను ప్రధాన. ఆయన అంటాడు, అరే నీకోసం నేను ఎవరైతే మన కోసం చనిపోయారో, ఎవరైతే మన కోసం తిరిగి లేచాడో ఆయన దగ్గరికి వెళ్ళి మనం ఏం చెప్తున్నాం? నీకు తెలియదు ప్రభువా. ఆమేన్. గనుక నేనేమంటున్నానంటే, కొన్ని బలహీనతలు ఉన్నాయి, కానీ అట్లా అధిగమించాలంటే నీ నోట్లోంచి ఒక మాట రావాలి. ఆ మాటే నేను నీతిమంతుడను. క్రీస్తు యేసు రక్తము చేత కొనబడిన మీరు ఎవరంట? నీతిమంతులంట. యేసయ్యలో ఉన్న మీరు ఎవరంట? నీతిమంతులంట. హల్లెలూయా. యా. ఇప్పుడు ఆది కాండము ఒక చివరి మాట మీకు ఒక చిన్న రహస్యం చెప్పి వదిలేస్తా, తర్వాత మీరు అర్థం చేసుకుంటే ఓకే, మీ జీవితాలు మంచిగా ఉంటాయి. ఆది కాండము 7వ అధ్యాయం 1వ వచనం. యెహోవా ఈ తరము వారిలో
ఈ తరము వారిలో నీవే నా ఎదుట నీతిమంతుడవై ఉండుట చూచితిని గనుక నీవును నీ ఇంటి వారును ఓడలో ప్రవేశించుడి.
గనుక నీవును నీ ఇంటి వారును ఓడలో ప్రవేశించు. ఇప్పుడు ఎవరు నీతిమంతుడు అంటే ఆ తరములో? నోవాహు. నోవాహుకు బలహీనతలు లేవా? లేవా? నోవాహుకి ఏం అలవాటు?